Mandasa పట్టణంలో కొలువైన శ్రీ వాసుదేవుని పదహారు వార్షికోత్సవంలో భాగంగా శుక్రవారం బ్రహ్మాండ నాయకుని కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన వాసుదేవుని బ్రహ్మోత్సవాల్లో భాగంగా మందసలో అంగరంగ వైభవంగా శ్రీదేవి భూదేవి సమేత వాసుదేవుని కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. పదహారవ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం బ్రహ్మాండ నాయకుని కళ్యాణ మహోత్సవం వేద పండితులు మంత్రోచ్చారణలతో శాస్త్రోక్తంగా కన్నుల పండుగగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మరుగున పడిపోయిన అతి ప్రాచీన కాలం నాటి ఈ ఆలయాన్ని శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వెలుగులోకి తీసుకువచ్చి పునర్నిర్మాణాన్ని చేపట్టి పునఃప్రతిష్ఠ చేసిన నాటి నుండి ప్రతి ఏటా ఆలయ కమిటీ బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. ఏడు రోజులు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో నేడు శ్రీదేవి భూదేవి సమేత వాసుదేవుని కళ్యాణ మహోత్సవానికి చుట్టుపక్కల ప్రాంతాల భక్తులతో పాటు పక్కనే ఉన్న ఒడిశా రాష్ట్రం నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు.